ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth market లోని సాయి టెక్స్టైల్స్ నుంచి షాప్ నెంబర్ నూట ఏడు అండి. మనకి బి బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది. మీరు బి బ్లాక్ లోకి రాగానే ఆల్మోస్ట్ ఒక అంటే సగం వరకు అయితే వచ్చేసేయండి. వచ్చేస్తే మీకు కుడి వైపు ఎడం వైపు రెండు వైపులా వీరి షాప్స్ అయితే ఉంటాయి. ఒక షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి నూట ఏడు, ఎదురుగానే వీరికి ఇంకొక షాప్ కూడా ఉంటుంది, భాను ప్రణతి సిల్క్స్, సాయి టెక్స్టైల్స్. ఈ టూ షాప్ నెంబర్స్ అలానే నేమ్ బోర్డ్స్, షాప్ లో మనకి ఏమేమి అవైలబిలిటీలో ఉంటాయి ఇవన్నీ కూడా ఇప్పుడు నేను మాట్లాడే ఇంట్రో పక్కన మీకు అంటే క్లియర్ గా స్క్రోల్ అవుతూ ఉంటుందండి. ఆల్మోస్ట్ ఒక one and half hour one and half minute మీకు వచ్చేసరికి షాప్ ఇంట్రో అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. షాప్ నేమ్ బోర్డు కూడా ఎవరైతే కన్ఫ్యూజ్ అవ్వకండి. సో లాస్ట్ టైం మనమైతే డైలీ వేర్ సారీస్ మంచి బ్రాండెడ్వి ఒక ఆఫర్ లో రిలీజ్ చేసాము. చాలా మంది ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకున్నారు. ఈసారి కూడా రీసెల్లర్స్ కి మంచి కలెక్షన్ అయితే, అంటే ఏంటంటే ఇప్పుడు డైలీ వేర్ సారీస్ అనగానే మనము అంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు రెండు వందలు రెండు వందల యాభై ఇవే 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 మెథడ్స్ నూట డెబ్బై ఐదు, అసలు అవే కాదండి. మనం ఏదైనా షోరూమ్ కి వెళ్ళామనుకో డైలీ వేర్ సారీస్ మనకి six hundred seven hundred eight hundred thousand rupees లో కూడా మనకి డైలీ వేర్ సారీస్ ఉంటాయి. ఏంటంటే మనకి మనం పెట్టే అమౌంట్ ని బట్టి మనకి ఫ్యాబ్రిక్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు డైలీ వేర్ సారీస్ మంచి బ్రాండెడ్ లో మీకు నేమ్ అంతా కూడా మీకైతే నేను చూపిస్తాను. అండ్ డిజైన్ కి వచ్చేసరికి ఫోర్ ఉంటాయండి. అండ్ కంప్లీట్ గా మనకి ఇవన్నీ కూడా షోరూమ్ టేస్ట్ అయితే ఉంటాయి అనమాట. అసలు ఎంత స్మూత్ గా ఉందంటే అండ్ అంత స్మూత్ గా అయితే ఉన్నాయి సారీస్. అండ్ మెటీరియల్ కూడా అంత హైఫై గా ఉంది. అండ్ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకు కూడా కొంతమంది ఏంటంటే కొంచెం అపార్ట్మెంట్స్ లో కొంచెం కొంచెము కొంచెము ఏదైనా మంచి ఏరియాస్ లో రీసెల్లింగ్ చేస్తూ ఉంటారు. వారికి వచ్చేసరికి ఏంటంటే కొంచెం లో ప్రైస్ లో మెయింటైన్ పెడితే కూడా వారికి కలెక్షన్ అనేది సోల్డ్ అవుట్ అవ్వదు, కొంచెం హైఫై గానే తీసుకుంటూ ఉంటారు. అలాంటి వారికి the best అండి. అసలు డైలీ వేర్ సారీస్ లో అసలు ఇవి చాలా చాలా బాగున్నాయి. అయితే ఆఫర్ ఏదో చెప్పారు సిస్టర్, ఆఫర్ చెప్పేయండి అంటున్నారా? ఆఫర్ రివీల్ చేస్తున్నా గమనించండి. యాక్చువల్లీ మనకి వచ్చేసరికి ఇవి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ మీరు విన్నది కరెక్టే. Daily wear sari four hundred అని అసలు అనుకోవద్దండి. ఇది మనకి ఏంటంటే ఏదో సామెత చెప్తారు కదా, పిండి కొద్ది రొట్టె అన్నట్టు, అలా మనకి మీరు పెట్టిన అమౌంట్ బట్టి ఆ డైలీ వేర్ శారీ కూడా అంత క్వాలిటీగా ఉంటుందన్నమాట. అండ్ మనకి వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇవి సెట్కి వచ్చేసరికి ఫోర్ ఉంటాయి. ఇక్కడ నేను ఒక ట్వంటీ డిజైన్స్ వరకు మీకైతే షేర్ చేస్తాను. ప్రతి డిజైన్ కి నాలుగు వస్తాయండి. ఇవి మాత్రం ప్రతి ఒక్కరు నాలుగు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇవి రీసెల్లర్స్ పర్పస్ అనమాట. అయితే ఏంటంటే మీరు నాలుగు సారీస్ తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ ఇంటూ ఫోర్ ఎంత పడుతుంది మనకి, పదహారు వందలు అవుతుంది కదా. అలా కాకుండా మనం వచ్చేసరికి టూ సెవెంటీ ఫైవ్ కి ఇస్తున్నాము. అంటే మనకి ఇప్పుడు two seventy five into four అనమాట. అప్పుడు మనకి వచ్చేసరికి రౌండ్ ఫిగర్ రౌండ్ ఫిగర్ పదకొండు వందలు అవుతుంది. సో అప్పుడు మనకి almost five hundred rupees amount అయితే లెస్ అయింది, గమనించండి. రీసెల్లర్స్ కి ఇది ఎంత బెనిఫిట్ అంటే బయట మీకు మార్కెట్ లో ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ ఉంటుంది ఇలాంటి బ్రాండెడ్వి. చక్కగా ఆ బ్రాండెడ్ రేట్లకి మీరు ఇళ్ల దగ్గర తీసుకెళ్లి కూడా అమ్ముకోవచ్చు, ఇంకా మంచి లాభం తీయచ్చు అనమాట.
ఈ కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దండి. కంప్లీట్ గా ఆ ప్రైస్ కే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. పదకొండు వందలకి నాలుగు ఇస్తాం. అందులో టిక్ మార్క్, ఇందులో టిక్ మార్క్ పెట్టి ఇవి ఒకటొకటి ఇవ్వటం అయితే అస్సలు కుదరదండి. ఇవి సెట్ వైజ్ తీసుకోవాలి. ఇక్కడ ఫోర్ డిజైన్స్ ఉన్నాయి. ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి డార్క్ కలర్ చార్ట్, చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. మెరూన్, నావీ బ్లూ, అలానే చాక్లెట్ కలర్, నేరేడు కలర్ అనమాట. సెకండ్ లైన్ వచ్చేసరికి అంతా కూడా వచ్చేసరికి మనకి ఇలా circle design, half circle design చాలా డిఫరెంట్ గా ఉంది. మనకి వచ్చేసరికి లీఫీ గ్రీన్, అలానే మనకి ఆనియన్ పింక్, అలానే మనకి గ్రే కలర్, మనకి మెంతి కలర్ అనమాట. అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి మనకి అంతా కూడా ఫ్లవర్స్ విత్ మనకి కింద డైమండ్ షేప్ లో చిన్న ప్లెయిన్ బార్డర్, ఎమరాల్డ్ గ్రీన్, అలానే మంచి చెర్రీ పింక్, అలానే ఎల్లో కలర్ అండ్ మనకి గ్రీన్ కలర్. అండ్ పైన ఉన్నది వచ్చేసరికి డిజిటల్ అన్నమాట. Grey colour and peach colour and మనకి చిలక పచ్చ పింక్. ఏ సెట్ కావాలి, ఏ డిజైన్ కావాలనేది టిక్ మార్క్ పెట్టండి, కానీ సింగిల్ అయితే ఇవ్వం. మనకి నాలుగు ఇంటూ పదకొండు వందల రూపాయలు. అండ్ నెక్స్ట్ ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. నెక్స్ట్ వచ్చేసరికి మరికొన్ని డిజైన్స్ అనమాట. ఇది చూడండి, మనకి వచ్చేసరికి డార్క్ కలర్స్ అంతా కూడా లీఫీ లీఫీ అనమాట. మంచి వచ్చేసరికి టొమాటో రెడ్, అలానే మనకి నావీ బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి మంచి చెరీ రెడ్, అలానే మనకి వచ్చేసరికి లీఫీ గ్రీన్ అనమాట. అండ్ ఇదంతా కూడా మనకి fancy chart, ice cream chart అనమాట. అండ్ మనకి sea green and pink colour, lemon yellow colour, ash colour combination. Next one వచ్చేసరికి మనకి బాందిని విత్ మనకి వచ్చేసరికి బాతిక్ బోర్డర్ అయితే వచ్చింది. Maroon and bottle green and మనకి బ్లాక్ కలర్, అలానే మనకి వచ్చేసరికి ద్రాక్ష కలర్. వన్ మోర్ వచ్చేసరికి మనకి అంతా కూడా డిజిటల్స్ అండి, అంటే ఆకుల కొమ్మల డిజైన్ అనమాట. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. నిండు ఎమరాల్డ్ గ్రీను, అలానే ఆరెంజ్ కలరు, అలానే ద్రాక్ష కలరు, అలానే మనకి వచ్చేసరికి ఎల్లో కలర్ అండి. రియల్లీ రియల్లీ నైస్ డిజైన్స్. ఇప్పటికి ఎయిట్ డిజైన్స్ అయితే షేర్ చేసాం, ఇంకా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. డిజైన్ అండి. అండ్ మీ ముందు నుంచి ఒకసారి అయితే వాచ్ చేయండి. అంతా కూడా పేస్టల్ చార్ట్ ఎంత బాగుందో, lemon and pink and ash, అలానే మనకి వచ్చేసరికి స్కై అండ్ అంతా కూడా డిజిటల్ వచ్చి, అండ్ మనకి బ్యాక్గ్రౌండ్ కూడా మళ్ళీ మనకి వచ్చేసరికి అంటే ఒకటేమో డార్క్ డిజిటల్ వచ్చింది, బ్యాక్గ్రౌండ్ డిజిటల్ వచ్చింది, గమనించండి. అండ్ సారీ మొత్తం అలానే కంటిన్యూ అయిపోయింది అనమాట. ఇవి వచ్చేసరికి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ అండి, సో బ్యూటిఫుల్. అండ్ మనకి వచ్చేసరికి మెజంతా పింక్, అలానే green colour, mango yellow, navy blue colour అనమాట. ఇది వచ్చేసరికి మనకి అంతా కూడా కూల్ చార్ట్, డస్టీ చార్ట్ అండి. యాష్ కలర్, అలానే మనకి పిస్తా షేడు, లైట్ సపోటా అండ్ లైట్ లెవెండర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఫ్లోరల్ బార్డర్ అనమాట. ఆల్ ఓవర్ ఫ్లోరల్ అయితే వచ్చింది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. Blue colour and yellow green, అలానే మనకి వచ్చేసరికి చూస్తారు కదా ఎంత బాగుందో. ఆల్ ఓవర్ మనకి డిజిటల్ అయితే వచ్చింది అనమాట. Grey blue and black colour combination and మనకి మెజంతా పింక్ అండ్ మనకి blue colour combination, yellow colour, అలానే మనకి నావీ బ్లూ కలర్ అండి. So one more design. And అక్కడ చూసారంటే కిందంతా కూడా మనకి వచ్చరికి స్క్వేర్ షేప్ లో మనకి చిన్న చిన్న బాక్స్ బాక్స్ లాగా మనకి బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ ఫ్లోరల్ అనమాట. చాలా చాలా బాగుందండి. మెటీరియల్ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉంది అసలు. సో ఎవరు మిస్ అవ్వద్దండి. అసలు మనకు వచ్చేసరికి సింగిల్ సారీ ఫోర్ హండ్రెడ్, కానీ మనకి సాయి టెక్స్టైల్స్ వాళ్ళు ఇస్తున్నటువంటి అండ్ సూపర్ డూపర్ ప్రైస్ వచ్చేసరికి కేవలం టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. అండ్ సెట్ వైజ్ గా తీసుకోవాలి. Peacock green, dark maroon red, navy blue and bottle green అనమాట. అండ్ సెట్ అయితే సూపర్ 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 అసలు. ఇలా తీసుకెళ్లి ఇళ్ళ దగ్గర పెట్టుకుంటే మంచి ప్రాఫిట్ తీయచ్చండి.
అండ్ మీరు ఫోర్ గా తీసుకుంటే, ఒక లైన్ అంతా తీసుకుంటే మీకు వచ్చేసరికి two seventy five into four అనమాట, పదకొండు వందల రూపాయలు పడుతుంది. మీకు ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లాభం అనమాట. గమనించండి. దయచేసి ఈ ప్యాటర్న్స్ లో మాత్రం సింగిల్ లేదు, సింగిల్ శారీస్ అడగకండి. అండ్ సెట్ వైజ్ తీసుకోండి. కావాలంటే మీరు ఇళ్ళ దగ్గర మీ సిస్టర్స్ కానీ మీరు కానీ ఎవరైనా ఉన్నారంటే అలా పంచుకుంటే మీకే ఫైవ్ హండ్రెడ్ అనేది తగ్గుతుంది. రీసెల్లర్స్ తీసుకోవాలని ఏం లేదు. Colleagues, friends, office staff and అంటే సిస్టర్స్, ఇలా ఆడపడుచు వదిన అలా కూడా తీసుకోవచ్చు అనమాట. గమనించండి. ఇంకా వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. Light colours, dusty charts and dark colours, pastel colours, designs కూడా మారి మారి చాలా చాలా బాగున్నాయి. ఇది చూడండి ఎంత డిఫరెంట్ డిజిటల్, చాలా డిఫరెంట్ గా ఫ్లవర్స్ ఫ్లవర్స్ అనమాట. నావీ బ్లూ కలర్ అండ్ మనకి వచ్చరికి డార్క్ బచ్చల పండు షేడ్ అండ్ మనకి గడప ఎల్లో, అలానే మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. ఇది కూడా చాలా డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది, చాలా బాగుంది fancy chart. And light baby pink and Lux green and మనకి ash colour and different green అండి, లీఫీ గ్రీన్ లాగా. అండ్ ఆ కలర్ మీద కూడా ఫ్లవర్స్ చాలా బాగా కనిపిస్తున్నాయి. నేరేడు కలరు అండ్ మనకి వచ్చరికి పీకాక్ షేడ్ అండ్ కుంకుమ ఎరుపు అండ్ మనకి నాచు గ్రీన్ అండి. So last one and least మనకి వచ్చేసరికి the best the best fancy chart అండి. అండ్ గ్రే అండ్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి పీచ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి యాష్ కలర్ అనమాట. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. సో వెరీ వెరీ నైస్ అండి. ఫ్లవర్స్ వచ్చేసరికి అసలు చాలా ఆల్ ఓవర్ ఫ్లవర్స్. ఒకసారి అనేది మీకు ఓపెన్ పిక్ అయితే చేస్తున్నాము. ఇదిగోండి మనకి వచ్చేసరికి కంప్లీట్ గా బ్లౌజు డిజైనర్ వేరు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పళ్ళు. ప్రతిసారికి అంతేనండి, sari with blouse. So offer ఇంకొకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాము. మనకి వచ్చేసరికి సాయి టెక్స్టైల్స్ వారు అయితే ఈ ఆఫర్ అయితే ఇస్తున్నారు. బ్రాండెడ్ లో మనకి డైలీ వేర్ సారీస్ అనమాట. అన్ని బ్యూటిఫుల్ కవర్ ప్యాకింగ్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా showroom taste. And single sari వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అండ్ ఎవరైనా సెట్ వైజ్ నాలుగు నాలుగుగా తీసుకుంటే మాత్రం మీకు వచ్చేసరికి కేవలం పదకొండు వందలు, పదహారు వందల రూపాయలు అయితే సెట్ వైజ్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి పదకొండు వందల రూపాయలు మాత్రమే. ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ డిజైన్స్ లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ అండి, ఫ్యాబ్రిక్ లాగా అనుకోవచ్చు, లేదంటే ప్లెయిన్ సారీ లాగా అనుకోవచ్చు అనమాట. వితౌట్ బ్లౌజ్ అయితే ఉంటుంది మనకి. అంటే మనకి అంటే లెంత్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ పక్కా ఉంటుంది అనమాట. అండ్ ఇవి మనకి ఆల్మోస్ట్ లాంగ్ ఫ్రాక్స్ కి వాటికైతే చాలా బాగుంటుందండి. కిడ్స్ కానీ అలానే జస్ట్ బోర్న్ కి అయితే అంటే ఒక చిన్న ఫ్రాక్ కుట్టించుకొని మదర్ కూడా ఎక్సెల్ అయితే కుట్టించుకోవచ్చు. అలా మదర్ అండ్ బేబీకి కూడా బేరప్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం అంటే కొద్ది సన్నగా ఉండేవాళ్ళు. సో మిస్ అవ్వద్దండి. ఇది మనకి త్రీ కలర్ షేడెడ్ వస్తుంది. అండ్ మనకి అంతా కూడా ఇలా మనకి త్రిబుల్ ఆర్ స్టైల్లో మనకి ఇలా విస్కస్ లైన్ అనేది జెరీ లైన్ ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ మనకి మెయిన్ బేస్ లక్స్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి బేబీ పింక్, అలానే మనకి నెక్స్ట్ వచ్చరికి sky blue and next one వచ్చేసరికి ఆరెంజ్ అండ్ తర్వాత వచ్చేసరికి మనకి చిలక పచ్చ, ప్యారెట్ గ్రీన్ అండ్ తర్వాత మనకి వచ్చేసరికి పైనాపిల్ కనకాంబరం షేడ్.
కనకాంబరం డార్క్.
సో చూసారు కదా, సిక్స్ కలర్స్ అనమాట. ఇప్పుడు వన్ ఆఫ్ the shade అనేది మనం ఓపెన్ చేద్దామండి. రియల్లీ నైస్, చాలా బాగుంటుంది ఇది, చాలా బాగుందండి మెటీరియల్ పరంగా అయితే మాత్రం సూపర్.
ఇప్పుడు శ్రీముఖి వీళ్ళందరూ ఇలాంటివి బాగా వేసుకుంటున్నారుగా.
అవును, యాంకర్స్ కానీ అండ్ టీవీలో కానీ మనమైతే గమనించవచ్చండి. సో చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది.
డార్క్ మనకి వచ్చేసరికి బిస్కెట్ షేడు, మధ్యలో వచ్చేసరికి మనకి లైట్, మళ్ళీ స్కై బ్లూ డార్క్, మధ్యలో వచ్చేసరికి లైట్. ఇది మనకి ఫోర్ షేడెడ్స్ గా వచ్చిందండి. రియల్లీ నైస్, అసలు చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో, వెరీ నైస్. ఇదంతా కూడా ఒకటే ప్రైస్ అండి. మీరు సెట్ తీసుకున్నా, బల్క్ తీసుకున్నా, ఎన్ని తీసుకున్నా టూ డబల్ నైన్. ఎవరికి ఏది కావాలో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీడియోలో నెక్స్ట్ ఇది కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే డిజైనర్ సారీస్ టైప్ అనమాట. ఇందాక మనం చూసిన డిజైన్ గుర్తుంది కదండి. ఈ దీనికి మీకు వచ్చేసరికి ఏదైనా వర్క్ బ్లౌజులు బేరప్ చేసుకుని బెల్ట్ పెట్టుకుంటే డిజైనర్ సారీస్ లాగా కూడా అవుతుంది అనమాట. అలానే మనకు వచ్చేసరికి ఇంకొకటి అంటే ఏంటంటే కొంచెము హెవీగా వద్దు, కొంచెం మాకు సింప్లిసిటీ క్లాసీగా కావాలనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ సాటిను అండ్ మనకి విస్కస్ లైన్స్ అండ్ మనకి అంతా కూడా షేడెడ్ బాందని షేడెడ్ అనమాట. కనకాంబరం షేడు అండ్ మంచి sea green, mango yellow colour అండి. అలానే మనకి యాష్ కలరు, అలానే మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ అండ్ మనకి మంచి పింక్ అండి, చాలా బాగుంది. ఇది కూడా అంతే అండి, మనకి ఐదున్నర మీటరే వస్తుంది అనమాట. అండ్ మనకి ఆల్ ఓవర్ అయితే ఇలా ఉంటుంది. మీరు ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కనుక వేసుకుంటే మాత్రం మామూలుగా ఉండదండి అసలు. ఏదైనా ఫ్యాబ్రిక్ గా యూజ్ చేసి పిల్లలకి ఏదైనా గౌన్లు కుట్టించాలన్నా ఓకే, లేదంటే సారీగా అయినా ఓకే. ఇవి కూడా అంతే అండి, టూ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. ఇది కూడా మీకు వచ్చేసరికి సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, హోల్సేల్ అయినా రిటైల్ అయినా సేమ్ ప్రైస్. అండ్ వీడియోలో వన్ మోర్ సేమ్ అంతేనండి, ప్లెయిన్ లో డిజైనర్ సారీస్ కుట్టించుకునేటట్టుగా ఇంకొక అంటే మనకి ఫ్యాబ్రిక్ వైజే అనమాట. ఇది కూడా చెక్స్ వస్తుంది. First of all crushed checks వచ్చినాయి, బోర్డర్ లెస్ అండ్ అంతా కూడా షేడెడ్ వస్తుంది. ఇది కూడా మనకి ఫైవ్ అండ్ హాఫ్ మీటరే ఉంటుంది. Same price two double nine, two double nine ఉంటుంది. ఇవి కూడా మీరు సింగిల్ కూడా బై చేసుకోవచ్చండి. మంచి మెరూన్ కాంబినేషన్, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి green colour combination, next one వచ్చేసరికి మనకి బచ్చల పండు షేడ్ కాంబినేషన్, నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. లాంగ్ ఫ్రాక్స్ అయినా లేదు అంటే వర్క్ బ్లౌజ్ అయినా ఎలాగైనా మీరైతే వేసుకోవచ్చు. అండ్ మనకి ఇవన్నీ కూడా ఐదున్నర మీటర్ వస్తాయి, పక్క సారీ లాగా యూజ్ అవుతుంది ఫ్యాబ్రిక్ పరంగా అయినా అనమాట. కలెక్షన్ పంచదార స్టోన్ సారీస్ అన్నా, సిరోస్కి స్టోన్ సారీస్ అన్నా, సిల్వర్ స్టోన్ సారీస్ అన్నా ఇవే అనమాట. అండ్ మనకి వచ్చరికి ఇది హోల్సేల్ ప్రైస్ సెట్ వైజ్ తీసుకుంటే two double nine, two double nine into మనకి వచ్చరికి సిక్స్ పీసెస్ అనమాట. లేదు మాకు సింగిల్ కావాలంటే సింగిల్ ఇస్తామండి, ప్రాబ్లం ఏం లేదు. మీకు వచ్చరికి ఫిఫ్టీ రూపీస్ అనేది ఎక్సెస్ ఉంటుంది. అండ్ మనకి వచ్చరికి ప్రైస్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి, సిమెంట్ కలరు, మంచి మెంతి ఎల్లో కలరు, అలానే మనకి వచ్చరికి మెరూన్ రెడ్, అలానే మంచి సీ బ్లూ అండి. అలానే నెక్స్ట్ వచ్చరికి మనకి మెజంతా పింక్ అండ్ నెక్స్ట్ వచ్చరికి గ్రీన్ కలర్ అనమాట. Really beautiful combination. ఇందులో మనకి ఇంకా ఓపెన్ పిక్ ఏమి ఉండదండి, ఇదంతా కూడా కట్ బార్డర్ వస్తుంది అండ్ సీ పళ్ళులో డిజైన్ వస్తుంది. సారీ మొత్తం బార్డర్ వచ్చి హ్యాండ్స్ కి మనకి బార్డర్ అనేది వస్తుంది అనమాట. And two double nine three fifty rupees. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. సో ఇది కూడా బ్యూటిఫుల్ కలర్ చార్ట్, ఎనిమిది రంగులు అండ్ చాలా డిఫరెంట్ అంటే డిఫరెంట్ క్యాటలాగ్ అండి. అందుకే అసలు నేమ్ కూడా కంపెనీ వాళ్ళే మనకి ఒకసారికి గేమ్ చేంజర్ అంటే సడన్ గా గేమ్ జరుగుతుంది అనుకోండి, ఒక చేంజ్ అయితే ఎలా ఉంటుంది, సర్ప్రైజ్ గా ఫీల్ అవుతాం కదా. అలానే మనకున్న సారీస్ అన్నిటితో కంపేర్ చేస్తే ఈ సారీ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. అంటే ఎప్పుడు చూసే డిజిటల్స్, ఫ్లోరల్స్ అవి కాకుండా అసలు మ్యాజిక్ గా ఉంటుంది. అందుకే మ్యాజికల్ డిజైన్ అని నేమ్ కూడా పెట్టేశారు. ఇది మనకంతా కూడా ఓర్సోన్ బ్రాండెడ్ వాళ్ళదనమాట.
ఎయిట్ పిక్స్ మీకు ఇలా అయితే ఉంటుంది కలర్ఫుల్ గా. మళ్ళీ సింగిల్ పిక్ కావాలంటే ఇలా అయితే ఒకసారి అయితే వాచ్ చేయండి. ఇది మనకి వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది, సింగిల్ అయితే ఫోర్ ఫిఫ్టీ అండి. సో వీటిలో first of all colour colours మనం చూద్దాము. అండ్ మనకి పింక్ షేడెడ్ అండ్ నెక్స్ట్ వచ్చి గ్రీన్ బార్డర్, అలానే మనకి గ్రీన్ షేడెడ్ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి chocolate colour snuff shade. And next one వచ్చేసరికి మనకి డార్క్ గోధుమ కలర్ అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి డార్క్ డార్క్ మెరూన్ రెడ్ అండి. సో ఇది వచ్చేసరికి మనకి purple violet light brinjal colour అనమాట. And blue colour combination. Grey colour కి వచ్చేసరికి మనకి ఇటుకరాయి కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి సీ గ్రీన్ కి వచ్చేసరికి డార్క్ నెమలి పింఛం బ్లూ అనమాట. సో ఇది బ్రిక్ ఆరెంజ్ కలర్ కి వచ్చేసరికి చాక్లెట్ షేడ్ అండి. ఇది వచ్చేసరికి మనకి బ్లూ కలర్ కి వచ్చేసరికి పర్పుల్ అనమాట. వన్ ఆఫ్ the sorry అనేది మనం ఓపెన్ పిక్ అయితే చేద్దాము. అండ్ బ్యూటిఫుల్ అండి. ఎందుకు చెప్పాను అనేది మీరు ఒకసారి ఓపెన్ పిక్ చేశాక మీకు అర్థమవుతుంది. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి సారీ కూడా. So first of all sari అనేది ఇలా చూడండి, మనకి మ్యాంగో బుటాస్ వచ్చి అంతా కూడా సారీ అంతా కూడా షేడెడ్స్ గా సూపర్ గా ఉంది. అండ్ ఇప్పుడు మనం ఒకసారి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది చూద్దాము. ఇదంతా వాచ్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పళ్ళు బ్లౌజ్, ఇదిగోండి పళ్ళు హెవీగా ఉంది చూసారు కదా, చాలా హెవీగా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇదంతా బ్లౌజ్ అనమాట. బ్యూటిఫుల్ అండి. మనకి చిన్న చిన్న చిప్స్ లాగా వచ్చేసి సారీ మొత్తం ఇలా అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. రీసెల్లర్స్ కి ఏంటంటే ఎప్పుడు కలెక్షన్ తీసుకెళ్ళటం కాదు, కొత్త కొత్త కలెక్షన్స్ తీసుకెళ్ళడం కావాలి. మీరు ఏంటంటే ఇళ్ళ దగ్గర ఏంటంటే పలానా వాళ్ళ దగ్గరికి వెళ్తే మాకు కొత్త డిజైన్స్ దొరుకుతాయి, కొత్త చార్ట్ ఉంటుంది వాళ్ళ దగ్గర అన్న ఫీలింగ్ అనేది ఫస్ట్ మీ ఇళ్ళ కాడ వాళ్ళకి పడాలండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ మంచి ప్రాఫిట్ తీయచ్చు, ఫైవ్ హండ్రెడ్ కైనా సేల్ చేసుకోవచ్చండి. కానీ మనం రిటైల్ గా తీసుకునే వాళ్ళకి కూడా లాభం ఇవ్వాలి కదా, అందుకని జస్ట్ ఒక ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఎక్కువ అనమాట. ఫోర్ ఫిఫ్టీ ఏ సారీ అయినా తీసుకోవచ్చు, కొరియర్ చార్జెస్ సపరేట్. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి బటర్ మిల్క్ సారీస్ ఇప్పుడు బాగా హైలైటెడ్ కదా. మన దగ్గర వచ్చేసరికి వీటిలో మంచి డిజైనరీ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. రీసెల్లర్స్ కి మంచి లాభాలు వచ్చే కలెక్షన్ మిస్ అవ్వద్దండి. కొత్త డిజైన్స్ కలుపుకోండి, కొత్త డిజైన్స్ కొనుక్కోండి. అప్పుడే మీ ఇళ్ళ దగ్గర కూడా కలెక్షన్ కోసం మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇది మనకి సెట్ వైజ్ ఒక రేట్ ఉంటుంది, సింగిల్ ఒక రేట్ ఉంటుందండి.
డార్క్ లైట్ చెప్పేసేవాళ్ళుగా.
ఫస్ట్ డిజిటల్ గమనించ అంటే సారీ గమనించండి, మొత్తం అంతా కూడా ఫ్లోరల్ వచ్చేసేసి చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుందన్నమాట. ఇదిగోండి వన్ ఆఫ్ the sorry అనేది ఫస్ట్ చూపిస్తాను, ఒకసారి బాగా చూడండి, ఎందుకంటే ఇది కొత్త డిజైన్స్ కాబట్టి. అది అంతా కూడా మనకి చెక్స్ బ్యాక్గ్రౌండ్ మనకి అంతా కూడా మల్టీ చెక్స్ వస్తాయి, బార్డర్ మీద అంతా లైన్స్ వచ్చి అంతా డిజిటల్ వస్తుంది.
బాగున్నాయి కదా కలర్స్. ఇదిగో బ్లౌజ్ ఆపోజిట్.
అండ్ నెక్స్ట్ ఇది మనకి పాకెట్ ఫోల్డ్ అంటే మనకి మొబైల్ ప్యాకింగ్ వస్తుంది అనమాట. ఇది మనకి మంచి మిలిటరీ గ్రీన్ కి బ్లూ కలర్, అలానే మనకి వైన్ కలర్ కి green, black and red, and మనకి పర్పుల్ కి అయితే మనకి బ్లూ, అండ్ మనకి వచ్చేసరికి మంచి పీకాక్ గ్రీన్ కి వచ్చేసరికి ఎల్లో కలర్ అండి. నెక్స్ట్ నావీ బ్లూ కలర్ కి వచ్చేసరికి పింక్ కలర్, అలానే మనకి మంచి బోటిల్ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి ఆరెంజ్. సూపర్ ఉందండి కలర్, అసలు చాలా చాలా బాగుంది. చాక్లెట్ షేడ్ కి వచ్చేసరికి పెసర గ్రీన్ అనమాట. అండ్ నెక్స్ట్ ఎయిట్ చూసారు కదా, ఇప్పుడు వన్ ఆఫ్ the sorry అనేది మనం అయితే ఓపెన్ పిక్ అనేది చేసి చూద్దామండి. లైట్ వెయిట్ ఉందండి, బటర్ మిల్క్ అని చెప్తున్నాం కదా, బార్డర్ కూడా ఒకసారి టచ్ చేసినా మీకు అర్థమవుతుంది. Really nice. And మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఒక లుక్ వేసేసేయండి ఎంత బాగుందో, వెరీ వెరీ నైస్ అండి. నెక్స్ట్ వస్తే మనం పళ్ళు కూడా చూడండి, wow so beautiful, so so beautiful అండి. అండ్ సూపర్. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం ఎంతండి ప్రైస్?
బటర్ మిల్క్ శారీస్ హోల్సేల్ గా ఎనిమిది తీసుకునే వాళ్ళకి మనం ఇచ్చే రేట్ వచ్చేసరికి సాయి టెక్స్టైల్స్ వారి స్పెషల్ ప్రైస్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఎనిమిది ఇంటూ ఫోర్ ఫార్టీ నైన్. ఎవరికైనా సింగిల్ కావాలి, ఇలా మాకు ఏ కలర్ అయినా సింగిల్ తీసుకుంటాము అనే వాళ్ళకి మనకు వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది, గమనించండి. ఇక్కడ మన నెక్స్ట్ కలెక్షన్. ఇందాక బటర్ మిల్క్ శారీస్ లో మనము డార్క్ చార్ట్ చూసాం కదండి, ఇలా మనం డార్క్ చార్ట్ చూసాం కదా. ఇప్పుడు వచ్చేసరికి కింద ఒక్కసారి ఒక లుక్ వేసేయండి. డార్క్ చార్ట్ కావాలనుకునే వాళ్ళకి డార్క్ చార్టు, లేదు ఇలా లైట్ చార్ట్ కావాలనుకునే వాళ్ళకి లైట్ చార్ట్, రెండు అవైలబిలిటీలోనే. నాకు తెలిసి అయితే రెండు వేసుకోండి, సెట్లు బాగా సేల్ అవుతాయి. అండ్ సింగిల్ కావాలి అంటే మాత్రం as usual four double nine. వాటిలో అయినా వీటిలో అయినా ఏదైనా తీసుకోవచ్చు. లేదంటే మాత్రం సెట్ వైజ్ తీసుకుంటే four forty nine into eight అనమాట. మంచి పీచ్ ఆరెంజ్ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చరికి మనకి మంచి డార్క్ కాజు షేడ్ అనమాట. అండ్ డార్క్ మనకి వచ్చరికి బేబీ పింక్, అలానే మనకి వచ్చరికి orange colour. And next one వచ్చరికి సీ బ్లూ, అలానే నెక్స్ట్ వన్ వచ్చరికి ఇది మనకి black currant ice cream shade అండి. అలానే మనకి వచ్చరికి మంచి light light sky shade. And మనకి వచ్చరికి మంచి క్రీమ్ కలరు, పేస్టల్ క్రీమ్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. Light weight first of all. కిందంతా కూడా మనకి లైన్స్ అనమాట, సాటిన్ లైన్స్. ఇది కూడా మీకు ఓపెన్ పిక్ అనేది చూపిస్తాము. ఇది కూడా మనకి స్పెషల్ అండి. ఇదిగోండి, మనకి ఇప్పుడు సారీలో ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ మీద మనకి ఫ్లవర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ అనేది డార్క్ గా ఇచ్చి బ్లౌజ్ బార్డర్ కూడా మనకి లైన్స్ అనేది కంటిన్యూ చేశారు. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు అనమాట. సేమ్ ప్రైస్ అండి, four forty nine wholesale rate. And మనకి సింగిల్ వచ్చేసరికి మనకి ఫోర్ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము. మన నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా మనకి work blouse, hip belt concept అండి. సారీ మొత్తం మనకి అంతా కూడా ప్లెయిన్ వచ్చేసి మనకి అంతా కూడా ఫుల్ ఫుల్ క్రష్డ్ లైన్స్ అయితే వచ్చినాయి. రియల్లీ నైస్ అండి, నైస్ కలర్ కాంబినేషన్, పక్కా కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా మనకి వచ్చరికి ఫుల్ వర్క్, మనకి హిప్ బెల్ట్ కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. ఇంకా మనకి పళ్ళు అనేది స్పెషల్ అయితే ఉండదు అనమాట. అండ్ ఏ కలర్ కి ఏ చార్ట్ వచ్చింది అనేది ఒక లుక్ అయితే వేసేయండి. అండ్ మనకి వచ్చరికి కలర్స్ మంచి వైలెట్ కలర్ కి మెరూన్ రెడ్ అండి. నెక్స్ట్ వచ్చరికి మనకి పీచ్ కలర్ కి వచ్చరికి మనకి మంచి అంటే కనకాంబరం కలర్ కి green colour. And sea green కి వచ్చేసరికి మనకి మెజంతా పింక్, పింక్ కలర్ కి వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్, ఎల్లోకి వచ్చేసరికి మనకి maroon red, and green colour కి వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్ అండి. రియల్లీ రియల్లీ నైస్ అండి, వెరీ వెరీ నైస్ అనమాట. సారీ మొత్తం మనకి వచ్చేసరికి ఇలా క్రష్డ్ తో సన్న లైన్స్, బ్రాడ్ లైన్స్ రెండు వస్తాయి. అండ్ వర్క్ బ్లౌజ్ కూడా మనకి చాలా హెవీగా ఉంటుంది, జార్జెట్ మీద ఫుల్ వర్క్ వచ్చి. అండ్ హిప్ బెల్ట్ కూడా మీకు వచ్చేసరికి ఇలా ఫుల్ లెంత్ హిప్ బెల్ట్ అయితే బ్రాడ్ హిప్ బెల్ట్ అయితే వచ్చిందనమాట. అండ్ అసలు ప్రైస్ ఆశ్చర్యపోతారండి రివీల్ చేస్తే. కేవలం కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి ఇచ్చే హోల్సేల్ రేటు. ఆరు ఇంటూ మనకు వచ్చేసరికి త్రీ డబల్ నైన్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఎవరికైనా సింగిల్ కావాలి అంటే మీకు వచ్చేసరికి ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది, గమనించండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ విదాంత్ బ్రాండెడ్ అండి.
హెవీ ఫాయిల్, అసలు క్యాటలాగ్ చూడండి ఎంత బాగుంటుందంటే అంత బాగుందనమాట. Really really beautiful. ఇది మనకి సింగిల్ సింగిల్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, సింగిల్ సింగిల్ కవర్ ప్యాకింగ్ వస్తుంది. మళ్ళీ అంతా కలిపి కూడా ఇలా మనకి బుక్లెట్ కూడా ఇస్తారు. అసలు రియల్లీ నైస్ కలర్స్ అండి, వెరీ వెరీ నైస్ కలర్స్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. And heavy foil, heavy georgette material వస్తుంది. అండ్ నేను ఫస్ట్ కలర్ చార్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది సారీ కూడా షేడెడ్ షేడెడ్ గా ఉంటుంది, ఫాయిల్ లైన్స్ కూడా ఎక్కువ వస్తాయి. అండ్ మనకి గ్రీన్ విత్ మనకి వచ్చరికి స్నఫ్ షేడ్, అలానే మనకి వచ్చరికి లైట్ బిస్కెట్ కలర్ కి వచ్చరికి మనకి వచ్చరికి మెరూన్ రెడ్, అలానే నెక్స్ట్ వన్ గ్రే కలర్ కి వచ్చేసరికి మనకి పీకాక్ బ్లూ అండి. నెక్స్ట్ వన్ వచ్చరికి ఇంక్ బ్లూ షేడ్ కి వచ్చేసరికి మనకి నేరేడు కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మెరూన్ అండ్ మనకి grey colour combination, grey with మనకి వచ్చేసరికి బచ్చల పండు షేడ్, ఆనియన్ పింక్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్, అలానే మనకి మిలిటరీ గ్రీన్ కి వచ్చేసరికి స్నఫ్ షేడ్ అండి. వన్ ఆఫ్ the sorry అనేది నేనైతే కంప్లీట్ గా మీకు ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తాను. అండ్ మనకి సెట్ వైజ్ ప్రైస్ ఎంత పడుతుంది, సింగిల్ ఎంత పడుతుంది, ఇవన్నీ కూడా మీకు వీడియోలో క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందండి, గమనించండి. సో ఇదిగోండి చూస్తున్నారు కదా, పళ్ళు ఎంత హెవీగా ఉందంటే అంత హెవీగా ఉందండి. అండ్ పళ్ళుకి టజిల్స్ కూడా చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ కూడా పక్కనే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చూపిద్దాం. ఇలా చిన్న చిన్న మనకి ఫోల్డింగ్స్ తో బ్లౌజ్ అనమాట. ఇదంతా కూడా మీకు సారీ అండి. సారీ చూడండి ఇలా వస్తుంది, బ్యూటిఫుల్ అండి, కంప్లీట్ గా చాలా బాగుంది. ఇదిగోండి సారీ. అండ్ మనకి ప్రైస్ హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు అంటే ఎనిమిది తీసుకునే వాళ్ళకి ఇచ్చే రేటు ఫైవ్ హండ్రెడ్, అంటే ఫైవ్ హండ్రెడ్ ఇంటూ ఎయిట్ అనమాట. సింగిల్ ఎవరికైనా కావాలంటే సింగిల్ ఆప్షన్ కూడా ఉందండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కొరియర్ చార్జెస్ సెట్ వైజ్ తీసుకున్న సింగిల్ తీసుకున్న మనకి అడిషనల్ గా ఉంటుంది, గమనించండి. గుంటూరులో వాళ్ళైతే విజిట్ చేయండి, సాయి టెక్స్టైల్స్, షాప్ నెంబర్ నూట ఏడు బి బ్లాక్. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా ఫ్యాన్సీ చార్ట్ అనమాట. పూర్తిగా లైట్ వెయిట్ లో ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ అయితే అసలు మిస్ అవ్వద్దండి. ఇది మనకి వచ్చరికి కంప్లీట్ గా లైట్ వెయిట్ మనకి ఫ్యాన్సీ ఆర్గంజా మెటీరియల్ అయితే వచ్చిందండి. విత్ మనకి హెవీ డిజిటల్ అనమాట. కింద బోర్డర్ అంతా కూడా మనకి గ్యాప్ బోర్డర్ అయితే ఒక్కొక్క గ్యాప్ బోర్డర్ ఒక్కొక్క మనకి పట్టు బోర్డర్ అయితే వస్తుంది. మధ్యలో అంతా కూడా చాకో సీక్వెన్స్ అయితే ఉంటాయి. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ అసలు మనకి ఏంటంటే first of all main concept weightless. And వీటిలో కలర్ చార్ట్ కూడా ఏం వచ్చినాయి అనేది ఒకసారి అయితే మనం గమనిద్దాము. అండ్ మనకి డార్క్ నాచు గ్రీన్ అండి. తర్వాత వచ్చేసరికి మనకి రెడ్ కలరు, నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్కై షేడ్ ఆనంద బ్లూ, తర్వాత navy blue colour and yellow colour and green colour, next వచ్చేసరికి మనకి నేరేడు కలర్ అనమాట. And one of the sari అనేది మనం ఓపెన్ చేద్దాము. ఏ కలర్ అనేది మనం ఎల్లో కలర్ ఒకసారి తీద్దామండి. ఇప్పటి వరకు మనం ఎల్లో ప్యాటర్న్ ఓపెన్ చేయలేదు. కంప్లీట్ లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. చాలా మంది కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, అలా ఇంటికి వచ్చినప్పుడు ఇలాంటి సారీస్ కనుక మీరు పెడితే చాలా బాగుంటుంది.
పళ్ళు
పళ్ళు మీదంతా కూడా మీకు వచ్చరికి ఇదిగోండి మనకి జెరీ లైన్స్ వచ్చినాయి చూడండి. సారీ అయితే కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం బ్లౌజ్ కూడా గమనిద్దాము. ఇదిగోండి ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ వచ్చేసి వెరీ నైస్. చూసారు కదా, ప్లెయిన్ వచ్చింది అండ్ హ్యాండ్స్ బార్డర్ వచ్చింది. ఇంక ఇదంతా సారీ అండి. సారీ పార్ట్ అంతా బార్డర్స్ మధ్యలో చాకో సీక్వెన్స్ వచ్చినాయి, గమనించండి. అండ్ ఎల్లో కలర్ చూసారు కదా. ఇంక మనకి వీటిలో ఏమేం కలర్ చార్ట్ వచ్చింది అనేది మనము ఇందాక కలర్ చార్ట్ కూడా చూసాము. ఇప్పుడు ప్రైస్ ఎంత పడుతుంది ఏంటి అనేది ఒక లుక్ అండి. ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి సెట్ వైజ్ తీసుకుంటే ఎయిట్ కలర్స్ అండ్ మీకు ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి seven double nine seven double nine seven double nine into eight అనమాట. లేదు మాకు ఒక కలర్ కావాలండి, ఒకటి నచ్చిందంటే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కొరియర్ చార్జెస్ సపరేట్ గా ఉంటాయి, గమనించండి. సాయి టెక్స్టైల్స్ నుంచి బ్యూటిఫుల్ వీడియో అయితే వాచ్ చేశారు మీరు. సో ఎవ్వరు వీడియోని అయితే స్కిప్ చేయకండి, అలానే షేర్ చేయండి, లైక్ బటన్ కూడా యాడ్ చేయండి. ఇంట్రో మాత్రం మీకు కంపల్సరీగా షేర్ చేస్తాను. షాప్ బయట ఎలా ఉంటుంది, నేమ్ బోర్డ్ ఎలా ఉంటుంది అనేది అవన్నీ కూడా స్టార్టింగ్ నేను చెప్పే మాటల పక్కన మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. షాప్ డీటెయిల్స్ అనేది గమనించండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్.